అబ్డామన్కి సంబంధించినది ఇది ఒక మిషన్ మనకు. దీని నుంచి ఏంటంటే మనకు అబ్డామన్ అండ్ సైడ్స్ మనకు కటింగ్ రావడం కోసం చెప్పేసి అని వెయిట్స్ వేసి చేస్తాం అనమాట. టర్న్ అటు ఇటు. ఎస్, అంటే మన వెయిట్ అనేది చిన్న పట్టుకున్నప్పుడు వాళ్ళ కెపాసిటీని బట్టి మనం వెయిట్ తీసుకోవచ్చు. ఎక్సలెంట్, సూపర్గా మనకు అబ్డామన్ వెయిట్ వస్తుంది. మీరు చూడండి కరెక్ట్గా ఒక్కొక్క ఏజ్ కేటగిరీని బట్టి మనము వర్కౌట్ చేయించాలి. స్టూడెంట్స్ అండ్ ఏజ్ పైన ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకు పైన ఉన్న వాళ్ళు ఎట్లా చేయించాలి, ఫార్టీ ఇయర్స్ పైన వాళ్ళకు యంగ్ స్టార్స్కి ఎట్లా చేయించాలని కూడా మన దగ్గర ఫుల్ ఎక్స్పీరియన్స్ కోచెస్ కూడా ఉన్నారు. కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి అందరు దాదాపుగా మన దగ్గర ఎక్కువ స్టూడెంట్స్ వాళ్ళందరూ మంచి ఆఫీసర్స్, అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ మన దగ్గరికి జిమ్కి వస్తూ ఉంటారు. స్టెమినా పెరగాలి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఆర్మీ డిపార్ట్మెంట్లలో పోవడానికి కొంచెం వాళ్ళకు రన్నింగ్ చేస్తారు, అది చేస్తారు. కొంచెం ఇంకా హార్డ్ వర్కౌట్ చేయాలంటే మనం ఏంటంటే రిపిటేషన్ ఎక్కువ చేయాలి. ఆ రిపిటేషన్ ఎక్కువ చేయడం వల్ల మనము స్టెమినా ఎక్కువ వస్తే మనం ఏదైనా చేయగలుగుతాం.